జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది ఈసీ. అన్ని రాష్ట్రాల సీఈఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు సీఈసీ రాజీవ్ కుమార్. కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది.
దేశవ్యాప్తంగా ఎన్నికలు ముగింపు దశకు చేరుకోవడంతో కౌంటింగ్ పై ఫోకస్ పెట్టింది ఈసీ. అన్ని రాష్ట్రాల సీఈఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కౌంటింగ్ ఏర్పాట్లు, భద్రతా చర్యలపై దిశానిర్దేశం చేసింది. ఓట్ల లెక్కింపు కోసం పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సీఈఓలకు ఆదేశాలు జారీ చేశారు సీఈసీ రాజీవ్ కుమార్. కౌంటింగ్ సందర్భంగా హింస చెలరేగకుండా చూడాలని సీఈసీ ఆదేశించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కౌంటింగ్ సజావుగా సాగేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు అన్ని రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది ఈసీ. భద్రతా చర్యలు, జాగ్రత్తల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని దిశానిర్దేశం చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ ఖచ్చితమైన ఫలితాలను త్వరితగతిన ప్రకటించేలా చర్యలు చేపట్టాలన్నారు. సీఈసీ వీడియో కాన్ఫరెన్స్ లో ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాతో పాటు పలువురు ఎన్నికల అధికారులు పాల్గొన్నారు. జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు కోసం తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఓట్ల కౌంటింగ్ కు సిద్ధంగా ఉన్నామని, పకడ్బందీగా ఏర్పాట్లు చేశామని ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరిస్తామని తెలిపారు. రాజకీయ పార్టీలు కౌంటింగ్ సందర్భంగా సంయమనం పాటించాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లతో పాటు ఇరవై ఐదు లోక్సభ సీట్లు, తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లలో కౌంటింగ్ అన్ని ఏర్పాట్లు చేస్తోంది ఈసీ. కౌంటింగ్ విషయంలో సిబ్బందికి ఇప్పటికే పూర్తి శిక్షణ ఇచ్చారు.